నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్లోనే మీ వాట్సాప్లోనే చూసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రం, దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్ వచ్చేస్తాను, డైరెక్ట్గా మెయిన్ పాయింట్లోకి వెళ్ళిపోతాం. ఈ వీడియో కొంచెం చిన్న పిల్లల్ని, అదేవిధంగా సున్నిత హృదయుల్ని, ముఖ్యంగా ఆడవాళ్ళని పక్కన పెట్టి మీరు మాత్రమే పర్సనల్గా చూసుకోండి. ఎందుకంటే కొంత బాధాకరమైనటువంటి అంశాలు, ఆవేశం తెచ్చేటటువంటి అంశాలు, రక్తం మరిగిపోయేటటువంటి అంశాలు, పట్టరాని కోపం వచ్చేటటువంటి అంశాలు కూడా బోలెడన్ని ఇందులో ఉన్నాయి. సరే, మాట్లాడే వాళ్ళకి, చేసే వాళ్ళకి సిగ్గు, శరం, మానవ అభిమానం, ఉచ్చం నీచం ఇలాంటివి తెలియకపోయినా సరే నాకైతే అలాంటివి ఉన్నాయి. కానీ ఈరోజు అలాంటి సిగ్గు శరాన్ని, ఉచ్చం నీచాన్ని, మానవ అభిమానాన్ని కాసేపు పక్కన పెట్టి కొన్ని దుర్మార్గాలని, కొన్ని దారుణాలని, కొన్ని నీచమైన అంశాలని, కొన్ని నికృష్టకరమైనటువంటి వాటిని చూపించే ప్రయత్నం, ఎండగట్టే ప్రయత్నం, ముఖ్యంగా కొంతమందికి చురుకు తెప్పించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. కాబట్టి దయచేసి సున్నిత మనస్కులు, పిల్లలు, ఆడవారు ఈ వీడియోకు దూరంగా ఉండండి. మిగతా వాళ్ళు నిరభ్యంతరంగా చూసేయండి. Chebrolu Kiran కుమార్ అనేటటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తను ఈరోజు కూటమి ప్రభుత్వమే దగ్గరుండి అరెస్ట్ చేయించింది. ఎస్, ఒక్కసారి మనం దానికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా చూడొచ్చు. మరి అదే అదేం విచిత్రమో తెలియదు కానీ కూటమి ప్రభుత్వానికి లేదా పోలీస్ వ్యవస్థకి పిన్నెల్లి వెంకటరామరెడ్డి వంటి వాళ్ళు, వాళ్ళు పిన్నెల్లి వెంకటరామరెడ్డి తెలుసు కదా, ఘనత వహించినటువంటి మాచర్ల ఘటనలు, అందులో ఉన్నటువంటి పిల్లని పిన్నెల్లి వెంకటరామరెడ్డి గత సంవత్సరం మార్చి పద్నాలుగో తారీఖు నుంచి పరారీలో ఉన్నా కానీ ఇంతవరకు ఆచూకీ కనుక్కోలేకపోయారు. కాకాణి గోవర్ధన్ రెడ్డి వంటి వాళ్ళు అసలు ఆ కాకాణి గోవర్ధన్ రెడ్డి లుకౌట్ నోటీసులు కూడా ఇచ్చారు తప్ప ఎక్కడున్నాడో ఆచూకీ ఇంతవరకు కనుక్కోలేదు. రాజ్ కసిరెడ్డి వంటి వాళ్ళు కనీసం నోటీసులు ఇచ్చే అవకాశం కూడా లేకుండా ఈమెయిల్ పంపిస్తున్నారే, అలాంటి వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కునేటటువంటి అవకాశం కానీ, తీరిక కానీ, ఆలోచన కానీ లేదు. కానీ ఇలాంటి వాళ్ళని అయితే అరెస్ట్ చేస్తారు. Chebrolu Kiran కుమార్ ఇబ్రహీంపట్నంలో ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ట్రాక్ చేసి టక్కున పట్టేసుకుని ఇదిగో ఒక టెర్రరిస్టుని ఏ రకంగా అయితే అద్భుతంగా హ్యాండిల్ చేసి తీసుకొస్తారో ఆ రకంగా ఇతన్ని అరెస్ట్ చేసి మరీ తీసుకొచ్చారనమాట. ఇతను చేసిన తప్పేంటయ్యా అంటే, ఎస్ తప్పే, ఒప్పుకొని తీరాలి. జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతి మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అదొక టీవీ ఛానల్లో, ఒక యూట్యూబ్ ఛానల్లో దాన్ని ప్రసారం కూడా చేశారు. ఆ తర్వాత పెద్ద ఎత్తున గందరగోళం చల్లక, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నుంచే వ్యతిరేకత రావడంతో అతను చేతులు జోడించి నమస్కారం పెట్టి మరీ క్షమాపణ చెప్పాడు. ఆ వీడియో కూడా డిలీట్ చేయడం జరిగిపోయింది. అయినా సరే చేసింది తప్పే.
కాదంటలేదు. వెంటనే కూటమి ప్రభుత్వానికి ఆగ్రహం వచ్చింది. తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మరి లోకేష్ ఆదేశాలు ఉన్నాయో లేదో తెలియదు కానీ మొత్తానికి పెద్ద ఆయన ఆదేశాలతోటి కేసు బుక్ చేశారు. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ట్రాక్ చేశారు, పోలీసులు పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు, లోపల కూడా పెట్టేశారు. గుడ్, వెల్ అండ్ గుడ్, అద్భుతంగా పనిచేశారు, సభాష్ అని చెప్పేసి వెన్ను తట్టేలాంటి పని అన్నమాట. మరి వీళ్ళని ఏం చేద్దాం ఈ నికృష్టుల్ని? చూడండి చూడండి ఈ నికృష్టుల్ని. సవేంద్రారెడ్డి కుంచల సింహపురట, you know this is called ప్రసవ వేదన అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఫోటోని ఒక కుక్కకి తగిలిచ్చి కింద మల విసర్జన చేసేటటువంటి ప్రాంతంలో ఆ మలంతో పాటుగా పవన్ కళ్యాణ్ ఫోటోని పెట్టి ఇదిగో ఈ కామెంట్ రాశాడే సవేంద్రారెడ్డి కుంచల సింహపురి. ఇది తప్పు కాదా? ఇది నేరం కాదా? ఇది దుర్మార్గం కాదా? ఇది నీచం కాదా? ఇది చండాలం కాదా? అరెస్ట్ చేశారా? చెయ్యాలి కదా మరి, ఎప్పుడు చేస్తారు? అదే నా ప్రశ్న. ఇవి ఇవేవి నా సొంతం కాదు, నేను ఎక్కడా సంపాదించలా, నేను ఏమి కష్టపడలా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వీళ్ళంతా సోషల్ మీడియాలో పోస్ట్ చేసినటువంటి ఫోటోలను నేను తీసుకొచ్చి మరీ చూపించేటటువంటి ప్రయత్నం చేస్తుంది తప్ప నా సొంతగా రీసెర్చ్ కూడా చేయలే. ఆ తర్వాత అదే సవేంద్రారెడ్డి కుంచల సింహపురి, కాసేపట్లో ఎక్కబోయే కుక్క ఎంత కసిగా చూస్తోందో మీరు ఎప్పుడైనా చూసారా చూడండి అంటూ పవన్ కళ్యాణ్ గౌరవ deputy chief minister Pawan Kalyan, సరే అంతకుముందు ఎన్నికల ముందనుకుంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని ఒక ఫోటో పెట్టి నీచాతి నీచంగా వర్ణించాడే మే మూడో తారీఖునది, ఎన్నికలకు ముందే. మరి దుర్మార్గం కాదా? ఇది నీచం కాదా? ఇది చండాలం కాదా? ఇది అరెస్టు చేయదగ్గ నేరం కాదా? ఎప్పుడు చేస్తారు అరెస్ట్? ఇంకోటి, నేను కామెంట్ని బ్లర్ చేశాను, ఎందుకంటే వాళ్ళు ఎంత నికృష్టులైనా, ఎంత నీచులైనా, ఎంత దుర్మార్గులైనా పాపం ఒక ఆడ కూతురు గురించి చేసినట్టు, ముఖ్యంగా ముఖ్యమంత్రి కోడలి గురించి, లోకేష్ గారి సతీమణి గురించి చేసినట్టు కామెంట్ని సరే ఈ రోజు వరకు నేను కాస్త సిగ్గు శరం ఉచ్చం నీచం పక్కన పెట్టుకుని దుర్మార్గాలు చూపిద్దామని అనుకున్నా అక్కడికి వచ్చేసరికి నా మనస్కరించాల, మనసు అంగీకరించాలి. అందుకని కామెంట్ వరకు ఎంత నీచమైన కామెంట్ పెట్టారో, ఆవిడ ఒక చేప మత్స్యకారుల దగ్గర చేప పట్టుకొని ఉంది, ఆ ఫోటో పెట్టి ఇక ఎంత నీచమైన కామెంట్ ఇక మీరు ఊహించుకోండి, నేను చెప్పలేను, నా నోటితో నేను చెప్పలేను, అంత చండాలం నీచమైనటువంటి కామెంట్ పెట్టారు. మరి ఇది శిక్షార్హమైన నేరం కాదా? ఎన్నికల ముందే ఇది కూడా శిక్షార్హమైనటువంటి నేరం కాదా? అరెస్టు చేశారా?
సమాచారం లేదు. చేయకపోతే ఇప్పుడు చేయండి, ఈ దుర్మార్గం మీద చేయండి. జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డిని ఏ రకంగా అయితే chebrolu kiran కుమార్ దుర్మార్గంగా మాట్లాడాడో, మరి ఇది అది కూడా అదే కదా. మాజీ ముఖ్యమంత్రి భార్యని దుర్మార్గంగా మాట్లాడారు అంటున్నారు. ఎస్, నిజమే, అరెస్ట్ చేసి లోపల పెట్టారు, వెల్ అండ్ గుడ్, ప్రశంసిద్దాం, వెన్ను తడదాం. మరి ఇదేంటి, ముఖ్యమంత్రి కోడల్ని ఈ రకంగా మాట్లాడొచ్చా? మరి కామెంట్లు పెట్టొచ్చా? దుర్మార్గం కదా, చేయండి పోయి అరెస్టు. అదే నీచుడు, ఇది ఎవరో కాదండోయ్, లోకేష్ బాబుని. లోకేష్ బాబు ఫోటోని మార్ఫింగ్ చేసి ఎంత టెంప్ట్ చేసావరా అన్నాయిగా, క్షణకాలం మోసపోయానని చెప్పేసి, బా ఈ చండాలాన్ని చేసిన వాళ్ళని మనుషులు అందామా పశువులు అందామా? ఇదిగో చూడండి ఇది. అందుకని ఈరోజు కొన్ని కొన్ని అంశాలు, కొన్ని దుర్మార్గాలను చూపించాలని డిసైడ్ అయిపోయాను. కాబట్టి ఇదిగో ఇదిగో ఇంకోటి గెటప్ సీను లాగా దీని అక్క ఏ పాత్ర ఇచ్చినా ర్యాంప్ ఆడించేలా ఉన్నా ఉన్నాడుగా మన్నాయ్ అని చెప్పేసి ఇంకోటి సేమ్ లోకేష్ ఫోటోని. ఈ శిక్షార్హమైన నేరం కాదా? అరెస్ట్ చేయాలి కదా, లోపల పెట్టాలి కదా, తొక్క తీయాలి కదా, తాట తీయాలి కదా. చేయండి, తొందరగా చేయండి. ఇక ఇక్కడికి వద్దాం. మహిళా లోకం కూడా ఉందండోయ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. కృష్ణవేణి పాలేటట. ఈవిడ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండి, ఈవిడ ఈవిడ భర్త ఇద్దరు తెలుగుదేశం పార్టీలోనే ఉండేవారు. ఈవిడ నేను ఇక లేడీస్ అయినా సరే సభ్యతా సంస్కారం మర్చి చాలా నీచాతి నీచంగా వాళ్ళు ఫేస్బుక్లో ట్విట్టర్లో రాసినా సరే నాకెంతో కొంత ఉంది కాబట్టి ఆ పాయింట్ వరకు బ్లర్ చేస్తున్నాను, ఆ పాయింట్ వరకు బ్లర్ చేస్తున్నాను. కృష్ణవేణి పాలేట ఏమంటదంటే, బుర్ర తక్కువ లోకేష, వ్యూహం సినిమా అడ్డుకోవాలని చూస్తే ఇక్కడ ఆయన భార్య గురించి ఒక దుర్మార్గకరమైన, నీచకరమైన, నికృష్టకరమైన, చండాలమైనటువంటి కామెంట్ ఒకటి రాసింది. అది నేను చూపించలేను, దయచేసి క్షమించండి. అది సో ఆ కామెంట్ తర్వాత సినిమా తీసి, అంటే దాని గురించి సినిమా తీసి ఈ గ్యాప్లో రిలీజ్ చేస్తారా అంత మెంట్లోడ్రా ఆర్జీవి అని పెట్టింది. మహిళ ఇంకో మహిళ గురించి, ఇంకో రాజకీయ నాయకుడి భార్య గురించి ఇంత నీచమైన కామెంట్ పెట్టిందే, అరెస్టు చేశారా? లేదు. ఇంకొక ఇంకొక పోస్ట్ చూద్దాం. అనితారెడ్డి అట, వైసీపీ, అనితారెడ్డి వైస్ వైసీపీ. ఈవిడ రేయ్ అని ఇక్కడ ఒక బూతు చంద్రబాబు నాయుడు గురించిది. ఇక నేను బూతును బ్లర్ చేశాను. రేయ్ నీ డాష్ బూతు, నీ చర్మం మీద కారే నీసు తుడుచుకో, ముందు కంపు ఇక్కడికి వస్తోంది, గోదావరి పుష్కరాల్లో కదరా. ఈ భాష కూడా సరిగ్గా లేదు, చండాలం, అక్షర దోషాలు. యాభై మందిని చంపినా మళ్ళీ అక్కడ ఒక బూతు, ఇక్కడ నీచాతి నీచమైన బూత్ అన్నమాట. నువ్వు ఈరోజు ప్రజలంటే ప్రేమ వచ్చిందా, మెట్టు తెగిపోతుంది, చిల్లర విమర్శలు చేస్తే బొల్లి బూతు.
ఈ బ్లర్ తీస్తే మనుషులనే వాడు కూడా అన్ని అన్ని బూతులు తిట్ట అంత నీచంగా మాట్లాడు. ముఖ్యంగా మహిళలు అయితే కనీసం వినటానికి కూడా వినటానికి కూడా వాళ్ళ సంస్కారం అంటే చెవులు మూసుకుని వెళ్ళిపోతారు. అలాంటి బూతును ఒక మహిళ చాలా తెలిసే ఉంటుంది. ఈ అనితారెడ్డి అనేటటువంటి క్యాండిడేట్, ఈ యొక్క మహిళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా ఫేమస్ అనమాట, ట్విట్టర్లో, ఫేస్బుక్లో, వీటిలో. ఒక ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రజానాయకుడి ఆయనకున్నటువంటి జబ్బు గురించి, ఆయన శరీరం గురించి, ఆయన వాటి ఇక నీచాతి నీచంగా చేసిందే ఈ తప్పు కాదా? అరెస్ట్ చేశారు అనితారెడ్డిని? చేశారు అనితారెడ్డిని? చెయ్యండి, పోయి ముందు ముందు పోయి చేయండి. ఇది తాజాగా అనమాట ప్రవీణ్ రెడ్డి అట ఈడవడం బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల్లో మహిళలను గురించి ఒక బూతు, దారుణమైన బూత్ అన్నమాట ఇది. కాబట్టి నేను నేను నా సంస్కారం కొద్దీ నేను చూపించలేకపోయాను, అంతవరకు బ్లర్ చేశాను. దొరికిపోవడం జరిగింది. అది చూసి భువి ఆంటీ హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. ఈ విషయాన్ని చిన్నబాబుకు చెప్పవద్దని బాబుగారు భువి ఆంటీకి సమర్ భువి ఆంటీకి సమర్థించడం జరిగింది. సోర్స్ ఏబీ న్యూస్ అంటూ కూడా చాలా నీచమైనటువంటి కామెంట్, అక్రమ సంబంధాలంటే గట్టి నీచాతి నీచమైనటువంటి కామెంట్. ముఖ్యమంత్రి భార్యని, ముఖ్యమంత్రి కోడల్ని లాగి నీచాతి నీచమైన కామెంట్ చేసి దుర్మార్గకరంగా ఒక పోస్ట్ పెట్టి దానికి ఒక ప్రముఖ ఛానల్ని సోర్స్ అని చెప్పేసి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి చండాలం చేస్తుంటే ఇది కనిపించలేదా? మరి ఈ ప్రవీణ్ రెడ్డిని ఏ చెప్పుతో కొట్టి లాక్కొచ్చి లోపలేయాలి? చేశారా ఆ పని? చేయండి అర్జెంటుగా. ఎస్, చెబ్రోలు కిరణ్ కుమార్ని చేసినట్టుగా వీళ్ళని చేయండి, చెయ్యాలి. అది నేరం అయితే ఇది అంతకన్నా నేరం. తేడా ఏంటి? ఇక్కడ ఇందాక ట్విస్టు, ఆ కృష్ణవేణి పాలేటి వాళ్ళ భర్త భార్య ఇద్దరు ట్వీట్లు చూద్దాం. ఈరోజు తాజాగా వేసిందనమాట. అంటే వాళ్ళు TDP లో ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేసేవారు, వైసీపీలోకి వచ్చిన తర్వాత ఎలా బిహేవ్ చేసేవారు అని చెప్పేసి. తెలుగుదేశం పార్టీ డ్యామేజ్ను పూడ్చుకోవడానికి తూతు మంత్రంగా సస్పెండ్ చేసాం, కేసు ఫైల్ చేసాం అంటే కుదరదు, అరెస్టు చేయాలి, కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి, లేని పక్షంలో సాయంత్రం కల్లా మేము చేయాలనుకునే చేసి చూపిస్తాం అంటూ ఒక ట్వీట్ వేసింది కదా. అమ్మో ఎంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీరభక్తురాలు అనుకుంటాం కదా. మరి ఇదే బ్యాచ్ రాజ్ కుమార్ పాలేటి, ఇతను అంటే వాళ్ళు వైఎస్ TDP లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి, ఆయన సతీమణి గురించి ఎలాంటి కామెంట్లు చేశారో చూద్దాం. అధ్యక్ష నాకు ఒకటి చెప్పండి, జైలు రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు మన వదినతో కాపురం చేసింది ఎవరై ఉంటారు అధ్యక్ష?
ఎంతకు మించిన బూతుందా? ఇదిగో ఈ సోకాల్డ్ కృష్ణవేణి పాలేటి గారి మొగుడే ఈ రాజ్ కుమార్ పాలేటి. మొగుడంటే పెద్ద బూతేం కాదండి, మళ్ళీ నేనేదో బూతులు మాట్లాడతా అనుకుంటున్నారేమో. రాజ్ కుమార్ పాలేటి భర్త ఏమో ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని, ఆయన పార్టీని, అందుట్లో ఉన్న వాళ్ళని నీచాతి నీచంగా ఇలా మాట్లాడాడు. ఇప్పుడు ఎవడు వచ్చి శుద్ధులు చెప్తాం. అయినా సరే కిరణ్ మాట్లాడిన మాటలు ఎవరూ సమర్థించట్లేదు. కాకపోతే మరి వీళ్ళని కూడా అరెస్ట్ చేయాలి కదా. చేయండి, తప్పకుండా చేయండి. ఇక ఈడు ఇదిగో మహేష్ రెడ్డి సేలం అంట. మరి విదేశాల్లో ఏమైనా ఉంటాడేమో తెలియదు కానీ చాలా యూట్యూబ్లో చాలా గలీజ్ లోకేష్ని తల్లి పెళ్ళం మాత్రమే పతివ్రతల ఈ వీడియో సంచలన విషయాలు బయటకు తప్పక చూడండి అని చెప్పేసి ఒక వీడియో. బ్రాహ్మణికి షాక్ షాక్ బ్రాహ్మణి గారి వ్యక్తిగత ఫోటోలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అంటూ ఇంకొక వీడియో. టీడీపీలో మొగుడును వదిలేసిన మహిళలు వామ్మో ఆ ఆర్టికల్ చూసి మైండ్ పోయింది అంటూ ఇంకొక నీచం. లైవ్ డిబేట్లో రాయపాటి అరుణకి పవన్ కళ్యాణ్ రోజు ఫోన్ ఎందుకు చేస్తాడు రహస్యం లీక్ అంటూ మరొకటి. అంటే అక్రమ సంబంధాలు అంటగడుతూ, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ, వ్యక్తిగత అంశాలు చేస్తూ, నీచాతి నీచమైనటువంటి ఇవన్నీ సంవత్సరం క్రితం, ఓ పది నెలల క్రితం నుంచి అసలు ఒక్క వీడియో లేదు ఈ సోకాల్డ్ శీలం లేనటువంటి మహేష్ రెడ్డికి. అంతనే పేరులో మాత్రం ఉంది, వ్యక్తిగతంగా శీలం లేదు, శీలం నాస్తి. మరి ఇలాంటి మహేష్ రెడ్డి అలాంటి బోలెడు వీడియోలు దానికి వెళ్ళి చూశాను. ఆ లింక్ నొక్కితే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ వచ్చింది. అక్కడికి వెళ్ళి చూస్తే అబ్బే పది నెలల క్రితం తప్ప ఈ లోపల ఒక్క వీడియో లేదు. అలాగే ఇప్పుడు మాట్లాడితే మరి కట్ చేస్తారన్న భయమేమో. మరి ఇలాంటి వ్యక్తులను ఎందుకు ఉపేక్షిస్తున్నారు, వదులుతున్నారు? చేయండి, అతను కూడా అరెస్టు. వ్యక్తిగత అంశాలు, అదేవిధంగా నీచాతి నీచంగా సంబంధాలు అంటగట్టడం, ఇవన్నీ చేసిన ఈ దుర్మార్గుణ్ణి ఎందుకు అరెస్ట్ చేయకుండా ఉన్నారు? అర్జెంటుగా చెయ్యండి. అంతేకాదు
మనం ఒకసారి గమనిస్తే ఆడళ్ళకు అక్క కాదు, మోళ్ళకు బావ కాదు లోకేష్ బాబు. అలాంటి వానికి జెడ్ కేటగిరీని ఇచ్చి సిఆర్పిఎఫ్ బలగాలను ఆయన దగ్గర పెట్టడం జరిగింది.
గోరంట్ల మాధవ్ అండి, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు అనుకుంటా. ఆడవాళ్ళకి అక్క కాదంటే, మగవాళ్ళకి బాబా కాదంటే లోకే మరి ఎప్పుడు చేశాడో కానీ ఈ వ్యాఖ్య అలాంటి వాడికి C R P F Z Z plus category security ఎందుకని చెప్పేసి బహుశా తాజాగా చేస్తుంటాడు.
ఇది క్యారెక్టర్ అసాసినేషన్ కిందకి రాదా? నీచమైన కామెంట్ కిందకి రాదా? దుర్మార్గమైన కామెంట్ కిందకి రాదా? వ్యక్తిగతంగా తిట్టడం కిందకి రాదా? మరి ఎందుకు వదిలేస్తున్నారు? గోరంట్ల మాధవ్ తక్షణం అరెస్ట్ చేసి లోపల పెట్టాలి కదా. ఒక మంత్రి హోదాలో ఉన్నటువంటి ఒక నాయకుడి గురించి నీచంగా, నీచాతి నీచంగా కామెంట్ చేసినటువంటి ఈ వ్యక్తిని తప్పు కాదా? మరి ఇలాంటి కామెంట్లు చేయడం సమర్థనీయమేనా? కిరణ్ కుమార్ చేబ్రోలు చేసిన కామెంటే దుర్మార్గమా? మరి గోరంట్ల మాధవ్ చేసిందేంటి? పుణ్యవచనాలా, సుప్రభాతాలా, భగవద్గీత శ్లోకాలా, రామాయణంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అంశాలా? కాదు కదా, చేయాలి కదా. దీని మీద కూడా కేసు బుక్ చేయాలి. గోరంట్ల మాధవ్ను కూడా తక్షణం అరెస్ట్ చేసి లోపల పెట్టాలి. చెప్పుకుంటూ పోతే బోలెడు మంది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నీచాతి నీచంగా గతంలోనే మాట్లాడాడు, అరెస్ట్ చేశారా? లేదు. ఎన్ని దుర్మార్గాలు, అంబటి రాంబాబు వంటి వాళ్ళు, కొడాలి నాని వంటి వాళ్ళు. సరే, వంశీ వల్లభనేని వంశీ అయితే తాజాగా జైల్లో ఉన్నాడు, అది వేరే విషయం. పోసాని కృష్ణమురళి ఎంత నీచంగా మాట్లాడాడు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎంత నీచంగా మాట్లాడు, పేరు నాని రకరకాల సందర్భాల్లో ఎంత దుర్మార్గంగా మాట్లాడాడు. బూతులు తిట్టని వాళ్ళంటూ ఉన్న సోషల్ మీడియా మీకు రవీంద్ర పాల్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పక్కర్లా. ఇక అతనిదైతే నేను ఏదన్నా ఒక ట్వీట్ కానీ ఒక పోస్ట్ కానీ తీసుకుంటే అందులో బ్లర్లే ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంత దారుణమైనటువంటి పోస్టులు కూడా ఉన్నాయి. మరి అంత నీచంగా అంత దుర్మార్గంగా మాట్లాడి పోస్టులు పెట్టినటువంటి వాళ్ళు ఎవరిని ఇంతవరకు టచ్ చేయలేదు. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఇదంతా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆవేదన. అయ్యా, కిరణ్ కుమార్ చేబ్రోల్ని అరెస్ట్ చేశారు, సంతోషం. ఈ బ్యాచ్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? వీళ్ళు కూడా దుర్మార్గులే కదా, వీళ్ళు కూడా నీచంగా మాట్లాడారు కదా, వీళ్ళు కూడా నీచంగా పోస్టులు పెట్టారు కదా, తక్షణం అరెస్ట్ చేసి జైల్లో పెట్టనని చెప్పేసి ఆవేదన, ఆక్రోశం వెళ్ళగక్కుతున్నారు. కాబట్టి గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీసు వారు వీళ్ళ మీద కూడా దృష్టి సారించాలి, వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే ఒక జర్నలిస్ట్గా నేను కూడా అభ్యర్థిస్తున్నాను. మరి నా అభ్యర్థనను పరిగణలోకి తీసుకుంటారో లేదో చూడాలి. మరి ఈ నేపథ్యంలో ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారు అనేది నాకు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే తప్పకుండా చేయండి. నమస్తే.